ఇప్పుడు టైం వచ్చేసి
నా ఫోనే.
నీ ఫోన్ ఏమో చూడు.
మార్చి 11వ తారీఖు నైట్ 12 దాటిందనమాట అండి. ఇప్పుడు వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాం అనమాట. ఇంక వీడియో రికార్డ్ చేస్తున్నాను. అమ్మనే జాయిగా ఈ గదిలో పడుకోమన్నాం. అమ్మ గదిలో కెమెరా అంటే కొంచెం లాంగ్ నుంచి తీయాల్సినప్పుడు అమ్మ గదిలో వరకు వెళ్తుంది అనమాట కెమెరా. అందుకని ఇంక ఇక్కడ పడుకోమన్నాం, డిస్టర్బెన్స్ ఉండదని. అలా ఉండదని అనుకుంటాం కానీ కెమెరా రికార్డ్ చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు వాయిస్ అంతా డిస్టర్బెన్స్ అనుకోండి. పగల ఫంక్షన్కి వెళ్ళాలంటే ఆ ఫంక్షన్కి వెళ్ళే టైంలో మనకు ఉండే వర్క్ నైట్ తెల్లవారుజాము అయ్యే వరకు కూడా చేయవలసిన పరిస్థితి ఉంటుందండి ఒక్కోసారి.
1:14 అయిందాకో. ఏం లేదండి, ఇవి మాకు రెగ్యులర్ వర్క్సే. కాకపోతే ఎంత స్పెషల్గా ఈ వ్లాగ్లో ఇది ఎందుకు చెప్తానంటే, ఒక అక్క పాపం తమ్ముడిని అర్థం చేసుకోకుండా అపార్థం చేస్తుంది అనమాట. తమ్ముడు ఎంతసేపు కారులోనే తిరుగుతాడు, కారులో ఎలా తిరుగుతాడు, యూట్యూబ్లో వీడియో పెట్టడం వల్ల డబ్బులు తెగ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అక్క అపార్థం చేసుకుందనమాట. సో ఆ అక్క క్లారిటీ ఇస్తున్నాను, అంటే మీకోసం ఇది క్లారిటీ ఈ వీడియో తీసాను తప్ప మాకు మ్యాక్సిమం నెలలో ఒక 10 to 15 days ఇలాగా రాత్రి 1 గంట అవ్వచ్చు, 2 అవ్వచ్చు, 3 అయ్యే వరకు కూడా షూటింగ్ చేయవలసిన పరిస్థితులు కూడా ఉంటాయక్క. ఖాళీగా జులాయిగా తిరిగితే పైసా రాదక్క, ఉన్న డబ్బులు ఖర్చు అవుతుంది తప్ప పైసా కూడా రాదు. అవసరాన్ని బట్టి ఫంక్షన్లకే మన పనుల నిమిత్తం వెళ్ళవలసి వస్తుంది తప్ప, నా దగ్గర సైకిల్ ఉంటుంది, బండి ఉంటుంది, కారు ఉంటుంది. అవసరాన్ని బట్టి ఏ వాహనం వాడాలో ఆ వాహనం వాడతాను అనమాట. అంతేగాని ఇంక 24 గంటలు కారులో తిరుగుతూ కూర్చుంటే పెట్రోల్ అయినా మనకైనా మంచిలు కూడా కొనాల్సి వస్తుంది. మంచిలే కానీ అవుతున్నాయి.
అందరికీ నమస్తే, HarikarajOfficial ఛానల్కి స్వాగతం. సో ఈరోజు మా అత్తగారు నేను చాలా బాగా రెడీ అయిపోయాము. భీమరాజు గారు ఏమో చూసారు ఎలా ఉన్నారు.
తలకు నూనె రాసుకుని
అంటే దేవరాజు గారు రావట్లేదు.
మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. అత్తయ్య నేను ఫంక్షన్కి వెళ్తున్నాము. ఈయనైతే మమ్మల్ని దేబెట్టడం వరకే, అందుకనేసి ఈ గెటప్లో ఉన్నారు.
అత్తగారు కోళ్ళు అయితే రెడీ అయిపోయి సోక్ అయిపోయి సెంటు రాసుకుని మంచి ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట.
మేము వెళ్ళేది అయితే మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేది డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లో కంటిన్యూగా చూస్తూ ఉంటే తెలుస్తుంది. మా జాయగడ్ కూడా వస్తున్నాడేమో అనుకుంటున్నారు కదా, లేదండి, మళ్ళీ తీసుకెళ్ళిపోతారు. ఇంట్లో ఎవరు లేకుండా ఈయన గారు ఉండట్లేదు ఈ మధ్య, అందుకనేసి ఈయన్ని కూడా తీసుకొని రావాల్సి వచ్చిందనమాట.
పొద్దున్న ఈ ఫంక్షన్కి వెళ్ళడం కోసం అండి రాత్రి ఆ టైం వరకు ఆ వీడియో రికార్డ్ చేసింది. కొన్ని కొన్ని ఉంటాయండి, టైం అంటే ఆ టైంకి ఇచ్చేయాలన్నమాట వీడియోలు. అందుకే ఇప్పుడు ఇంటికి వెళ్ళి వెంటనే ఆ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ ఇవ్వాలి.
ఆఫ్ చేసి
ఎలా ఆపే బుజ్జి, లేదంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోదాం పక్కనేగా.
చాలా ఉన్నాయి.
Bye bye. ఇప్పుడు వెళ్ళి మొహం కడుక్కొని టిఫిన్ చేస్తే కొంతసేపు ఉన్నాక భోజనం చేద్దు కానీ. బాయ్ జాయ్.
దా.
భద్రపూజ చేస్తాం, రావాలి. అమ్మా భోజనం చేసిన తర్వాత ఎవరన్నా బంధం కట్టించుకుంటే లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని బంధం కట్టించుకోండి. లోపలికి వెళ్ళి బంధం కట్టించుకోండి. అమ్మవారు బంధం కడుతున్నారు, లోపలికి వెళ్ళి బంధం కట్టించుకోండి. ముసలి ఆడుకో.
చూడాలంటే కూడా చూడలేము. మీరు వస్తున్నారా?
పైన పైది ఇక్కడ కౌంటర్ ఖాళీగా ఉంది. అందరూ కూడా వైట్ రైస్ సాంబారు ప్లేట్ కూడా వేస్తున్నారు, చూసుకోండి. వైట్ రైస్ సాంబారు వేరే కౌంటర్ చూసుకోండి.
కాసులు ఆ దక్షిణ కాసులు దక్షిణ మహారాజు, దక్షిణ మహారాజు దగ్ధ విఘ్నము, దగ్ధ విఘ్నము కలబడుతుండగా కలబడుతుండగా.
ఆత్మలింగ శివలింగ గురులింగ ఓం నమః శివాయ.
ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో క్లిప్స్ అన్నీ కూడా Samsung S23 మొబైల్లో రికార్డ్ చేసినవి అనమాట. అదండి హారిక ఫోన్లో రికార్డ్ చేసినవి అనమాట.
నేను ఇంటికి వచ్చి నా వర్క్స్ చూసుకుని, నా వర్క్స్ చేసుకుని, స్నానం చేసి రెడీ అవ్వడానికి ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 2 అవుతుందండి. ఇప్పుడు వెళ్తున్నాను అనమాట నేను ఫంక్షన్కి.
నేను వచ్చేసరికి అయితే ఓ 97% అయితే అయిపోయింది అనమాట అండి. ఆ మిగిలిన 3% ఉన్నారనమాట. చూసారు కదండి ముందు క్లిప్లో, వీడియో క్లిప్లో జనాలు ఎలా ఉన్నారో. సుమారుగా 8,000 మంది వచ్చినట్టు అంచనా అనమాట అండి. అంటే నేను అక్కడికి వచ్చినప్పుడు చెప్పారనమాట. ఇంతకీ విషయం ఏంటంటే మీకు చాలామంది తెలిసే ఉంటుంది, వీరభద్రుని సంబరం చేసుకుని గద్దెకి అప్పచెప్పినప్పుడు, ఆ విభూది పండు వీరభద్రుని గద్దెకి అప్పచెప్పినప్పుడు సంవత్సరం ఒకసారి వచ్చి మళ్ళా అలా వీరభద్రుని గద్దెకి అప్పచెప్పినప్పుడు ఏ విధంగా అయితే చేస్తారో అలాగే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ వీరభద్రుని విభూతి పండు తీసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి స్నానం చేయించి పూజ చేయించి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ గదిలో పెడతారనమాట అండి. సో ఆ కార్యక్రమం అనమాట అండి ఇది వీరభద్రుని సంబరం అనమాట. ఎవరైతే గద్దెకి అప్పచెప్తారో వాళ్ళందరూ కూడా మళ్ళీ వచ్చి వాళ్ళు అప్పచెప్పిన వీరభద్రుని తీసుకుని స్నానం చేయించి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అప్పచెప్పిస్తారనమాట అండి. సంవత్సరం పొడుగునా కూడా అలా ఈ అప్పచెప్పిన వీరభద్రునికి పూజలు అలా జరుగుతూనే ఉంటాయన్నమాట. సో నేనైతే వచ్చాను. వచ్చిన వెంటనే ఇంక భోజనం చేసాను. భోజనం చేసి అయితే చేతికి రక్ష కట్టారనమాట. అవి కట్టించుకుని అయితే వచ్చాము. మాకు ఈ సంబరాలు చూసి అదృష్టం కలిగించడానికి ముఖ్య కారణం మా సాయిగడ్ అనమాట అండి. అదే ముందుసారి వీరభద్ర సంబరం జరిగింది కదా, మీకు ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను కదా, తను అనమాట. వాస్తవంగా మాకు ఇవన్నీ కూడా తెలియవు అనమాట అండి. తెలియని విషయాలన్నీ తెలియజేస్తున్నాడు మా వాడు. ఆడి వల్లే ఇప్పుడు ఈరోజు మేము ఈ వీరభద్ర సంబరం రావడానికి కూడా కారణం అనమాట. వాళ్ళ రిలేటివ్స్ అనమాట అండి. అలాగే మాకు కూడా రిలేటివ్స్ కదా. సో వాడి ద్వారా మేము వచ్చాము. వీడి ద్వారా మాకు చాలా విషయాలు అయితే తెలుస్తున్నాయి అనమాట. ఈ వీరభద్ర సంబరం, గద్దె కప్పచెప్పడం, ఇంకా చాలా చాలా తెలియని విషయాలు అయితే తెలుస్తున్నాయి అనమాట. సో అక్కడ భోజనం చేసి ఇక్కడికైతే వచ్చాం. నైట్ వీడియో షూట్ చేయడం వల్ల ఇద్దరికి ఆవలింపులు నిద్రలు వచ్చేస్తున్నాయి అనమాట.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఎవరి గెటప్లో వాళ్ళు వెళ్ళిపోయారు, నేనే ఇంకా గెటప్ చేంజ్ చేయలేదు కాబట్టి మాట్లాడుతున్నాను అనమాట. భీమరాజు గారు అయితే చక్కగా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఉండే ఏంటది యూనిఫామ్ అనమాట. నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. టైం అయితే 4:30 అయ్యిందనమాట. మేము ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ బయలుదేరిన వాళ్ళం అక్కడే లంచ్ చేసేసి శుభ్రంగా పూజ మొత్తం కంప్లీట్ చేసేసాక వచ్చామన్నమాట. బాగా చేశారు కదా పూజ అంతా. నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడం. నువ్వు బుజ్జి? ఆయన ఫస్ట్, అత్తయ్య ఫస్ట్ టైమే, నేను ఫస్ట్ టైమే ఇలా చూడడం. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత కష్టపడి వెళ్ళినందుకు హ్యాపీ మేమైతే, ఎందుకంటే ఎప్పుడు చూడలేనివి చూస్తే హ్యాపీయే కదా.
రాత్రి బాగా లేట్ అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి పడుకుని అటు ఇటు దొల్లేసి తర్వాత పొయ్యి బాగు చేసినాకైతే వచ్చాను అనమాట అండి. అదే మన నాన్ వెజ్ Pickles పెట్టి పొయ్యి అయితే పాడైంది అనమాట అండి. ఆ పొయ్యి రిపేర్ చేసినాక వచ్చాను. ఇది మూడోసారి అనమాట అండి. ఎందుకంటే కొంచెం వీటి మీద వంట ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని అత్తమాన రిపేర్ వస్తూ ఉంటుంది అనమాట.
ఏకంగా ఈ 4 రోజుల గ్యాప్ ఏంటో వీడియో చివరిలో చెప్తానులేండి.
టైం వచ్చేసి 12:24 మార్చి 15 అండి. అక్క బాగా వచ్చారనమాట. అక్కని
ఇలా ఉండి అరికలో పడుకోమంటే పడుకుంటా, ఇలా ఉండి అరికలో పడుకోమంటే పడుకో.
పడుకోలేను.
నైట్ 12:10 కాకినాడ ఫస్ట్ ట్రైన్కి అయితే అక్క, హర్షిత, అత్తయ్య, వదిన అయితే వచ్చారనమాట అండి.
అంటే ఇప్పుడు అక్క, వదిన, హర్షి ఎందుకు వచ్చారంటే, ఎందుకు వచ్చారా పుట్టి?
మేము దేనికి వచ్చాం? పెళ్ళికి వచ్చాం.
అది రేపు కాకినాడలో పెళ్ళి అనమాట అండి. అంటే కాకినాడలో రేపు భోజనాలు, రేపు నైట్కి చేబ్రోల్లో పెళ్ళి.
జై వాటర్ తాగు.
అలాగే రేపు మళ్ళీ మాకు మార్నింగ్ ఏంటి బుజ్జి, రేపు మనకి
నిశ్చితార్థం.
ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్ ఉందన్నమాట అండి కిర్లంపూడిలోని.
నీకెలా తెలుసు?
అంటే కార్లో మాట్లాడుతుంటే
అలాగే రేపు 2 ఫంక్షన్లు అనమాట. రేపు శనివారం అమ్మనేమో అక్కలతో పంపించి హారిక నేను ఎంగేజ్మెంట్కి వెళ్ళాలన్నమాట. మీరు ఈ మధ్యకాలంలో చూసిన అన్నీ కూడా ఫంక్షన్ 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 కదండి. అవునండి, ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం అలాగే మ్యాక్సిమం వారానికి 3-4 ఫంక్షన్లు జరుగుతూనే ఉంటున్నాయి. అందుకే చూసారా ఉప్పు కప్పలో ఊరిపోతున్నాం. ఇంట్లో వండుకుని తింటే శుభ్రంగానే ఒళ్ళు గట్రా రాకుండా ఉంటుంది. మౌనవ్రతం గట్రా ఏం చేస్తామంటే మౌనవ్రతం చేస్తుందంటండి మా హర్షిత. ఇవాళ శుక్రవారం కదా, రేపు శనివారం కదా, మొక్క ఉండదు కదా, అందుకని మౌనవ్రతం చేస్తుందంట. హర్ష వచ్చింది వెంటనే కాసేపు ఆడేసాడు అయ్యగారు. నాకు నిద్ర వస్తుంది, మీరు పడుకున్నాక వస్తారా రారా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు అనమాట అయ్యగారు. ఇప్పుడు టైం అయితే 12:45 అయితే అవుతుందన్నమాట. మళ్ళీ పొద్దున్న లేగాలి, కొంచెం ఈ ముసలింటికి గీకాలి, మళ్ళీ రేపు ఫంక్షన్కి వెళ్ళాలి. మా జాయ్ గడు ఎక్కడ ఉంటాడో మరి రేపు.
ఇంట్లో వదిలేద్దాం,
అది హర్షి జాయ్ మీ ఇద్దరు ఇంట్లో ఉండండి, అమ్మమ్మ పెళ్ళికి మేమేమో ఎంగేజ్మెంట్కి వెళ్తాం.
ఇంట్లో ఉంటారు. హర్షి జాయ్ కూడా ఉంటారు.
పడుకోండి పడుకోండి.
ఉండండి అమ్మ, ఇద్దరుని కోనలో, ఇద్దరు కోనలో ఉండండి అమ్మా. ఇదో కోన, ఇది హర్ష్, ఇదేమో జాయ్ కుక్క, ఇది హర్ష్ కుక్క.
12వ తారీఖు, 13, 14 ఫుల్ ఫీవర్ అనమాట అండి. ఇంకా 3 రోజులు అయితే మంచం దిగలేదు ఇంకా. అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే ఈ 4 రోజుల నుంచి కూడా వీడియోస్ రాలేదు కదా, అదే కారణం అనమాట అండి. ఇంకా నాకు నీరసంగా ఉండేసరికి వెంటనే అత్తయ్య గారు, మావయ్య గారు అందరూ కూడా చూడడానికి, పలకరించడానికి వచ్చారనమాట అండి. నా దగ్గర కూడా ఓపిక లేదులేండి, ఆ ఓపిక మొత్తం అంతా అయిపోయింది, ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాను అనమాట అండి. ఈ ఒకవైపు ఏమో ఈ ఫంక్షన్స్ మేనేజ్ చేయాలి, ఒకవైపు ఏమో మన ఆర్డర్స్ మేనేజ్ చేయాలి, ఒకవైపు యూట్యూబ్ చూసుకోవాలి, ఒకవైపు షాప్ చూసుకోవాలి, ఒకవైపు షాప్లో స్టాక్ చూసుకోవాలి, ఇన్ని అయితే ఉంటాయన్నమాట. అంటే మీకు డౌట్ రావచ్చు, ఇన్ని ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు అని. అన్నీ ఒకరి వల్ల అయితే అవ్వదండి. అందుకే షాప్లో అయితే వర్కర్స్ ఉంటారు, అలాగే మేనేజర్ కూడా పెట్టేశాను రీసెంట్గానే. ఎందుకంటే నా ఒక్కడి వల్ల అన్నీ అవ్వట్లేదు. స్టాక్ అంటే ప్రిపేర్ చేసి ఇవ్వగలుగుతున్నాను, కానీ అన్నీ నేనే చూసుకోవాలంటే 24 గంటల సమయంలో ఇంక నేను ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ ఇవన్నీ చూసుకోవాలి. షాప్లో వర్కర్ని పెట్టినప్పటికీ, మేనేజర్ని పెట్టినప్పటికీ కూడా ఈ టైంలో, ఈ 24 అవర్స్ టైంలో మనం పడుకుని నిద్ర లేచిన తర్వాత మెలకువగా ఉండే టైంలో ఈ యూట్యూబ్కి సంబంధించి స్టాక్ షాప్లోకి అందివ్వడం కానీ, ఒకవైపు ఫ్యామిలీ ఫంక్షన్స్ మేనేజ్ చేయడం కానీ, ఇవన్నిటిలో అయితే బాగా స్ట్రెయిన్ అయితే అయిపోతున్నాను అనమాట. అందుకే ఇలా వీక్ అయిపోయి ఇంకా జ్వరం వస్తుందనమాట, తగ్గలేదు. ఇలా ఇవన్నీ మేనేజ్ చేయడం అయితే మామూలు విషయం కాదు. అంటే కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోలేరు, అంతే తేడా. అంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుని మాట్లాడతానని కాదండి, అర్థం చేసుకుంటారని చెప్తున్నాను, అది అంతకు మించి అయితే ఏమీ కాదు. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అంటే కొంతమందికి చూసే కళ్ళను బట్టి, ఆలోచించే విధానాన్ని బట్టి మనం పెట్టే కామెంట్ అయితే వస్తుంది అనమాట. సో ఇదనమాట అండి. ఈ కారణంతో అయితే వీడియోస్ పెట్టలేకపోయాను ఈ 4 రోజులు. నెక్స్ట్ ఏంటంటే మనం చేసుకోవాల్సిన, అంటే ఇప్పటివరకు మీరు చూస్తున్న అన్నీ కూడా మా ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళడం, ఇలా వీరభద్రుని సంబరాలకి ఇలా ఫంక్షన్స్కి వెళ్ళడం మీరు చూస్తున్నారు కదా. ఇంకా మన ఫ్యామిలీలో మన యూట్యూబ్కి సంబంధించి, మన ఫ్యామిలీస్కి సంబంధించి కొన్ని సెలబ్రేషన్స్ అయితే చేసుకోవాల్సినవి అయితే ఉన్నాయన్నమాట అండి. ఈ ఫ్యామిలీ ఫంక్షన్స్ తోటే సరిపోతుంది, మన సెలబ్రేషన్స్ అయితే పక్కకి వెళ్ళిపోతూ ఉన్నాయి. చాలా సెలబ్రేషన్స్ చేసుకోవాలండి. అవన్నీ కొంచెం ఈ ఫ్యామిలీ ఫంక్షన్స్ కొంచెం నేను కూడా అంటే జ్వరం అయితే తగ్గింది, కానీ దానికి సంబంధించిన వీక్నెస్ అయితే మాత్రం చాలా గట్టిగా ఉందన్నమాట అండి. ఎందుకంటే నైట్ టైం నిద్ర లేకుండా, మెయిన్ మన పగలు ఎంత కష్టపడినా నైట్ నిద్ర ఉండాలి కదా. ఆ నిద్ర మానుకుని మనం వర్క్ చేసి ఇంకా అలా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అయితే పర్లేదండి. కంటిన్యూగా 4-5 రోజులు, వారం రోజులు అలా నిద్రపోకుండా వర్క్ చేస్తూ ఉంటే ఎవరికైనా సరే ఓపిక అయిపోయిన తర్వాత వీక్ అయిపోతాం కదండి. అలాగే జ్వరం అయితే తగ్గింది, కాకపోతే ఓపిక లేదనమాట అండి. అయినా సరే తప్పదు, వెళ్ళాలి. ఎందుకంటే నాలో ఒక ఇది ఉంటుంది అనమాట అండి. ఏంటంటే ఎవరైనా కబురు చెప్పారంటే కంపల్సరీ వెళ్తానమాట అండి. అది ఎందుకంటే ఇప్పుడు మా పెళ్ళి ఉందండి, మా పెళ్ళికి మరి కబురు చెప్పి అందరూ వచ్చారు కదా. ఎంగేజ్మెంట్ ఒకటి, అలాగే పెళ్ళి ఒకటి ఉందన్నమాట అండి. పెళ్ళికి అయితే అమ్మని పంపిస్తాను, అంటే అక్క వాళ్ళు వచ్చారు కదా, అక్క వాళ్ళతో పాటు అమ్మని అయితే పంపిస్తాను అనమాట. మేమైతే ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళాలన్నమాట అండి. సో నెక్స్ట్ వచ్చే బ్లాగ్లో పెళ్ళి అలాగే ఎంగేజ్మెంట్ ఎవరిది అంటే, నేను ఎంగేజ్మెంట్ అయితే కిర్లంపూడి అనమాట అండి, కిర్లంపూడి వెళ్ళాలి. పెళ్ళి అయితే ఇక్కడ Kakinada complex hall 100 building centre ఉంది కదండి, అక్కడ ఈరోజు భోజనాలు మధ్యాహ్నం నైట్కేమో చేబ్రోల్లో అయితే పెళ్ళి అనమాట అండి. నేను ఇక్కడ ఎంగేజ్మెంట్ మధ్యాహ్నం కాబట్టి నేను మధ్యాహ్నం వెళ్ళి ఎంగేజ్మెంట్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ సాయంత్రం అయితే చేబ్రోలు పెళ్ళికి అయితే వస్తాను అనమాట అండి. సో ఈ రెండు <laughs> ఫంక్షన్స్ కూడా మీరు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూడొచ్చు. అలాగే అంటే మేము యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్లో మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిని మీరు చూడలేదు కదా. సో ఈ ఫంక్షన్స్ ద్వారా మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ని మీరు అందరూ కూడా అయితే చూడొచ్చు. సరే ఓకే అండి, నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. మన వ్లాగ్స్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చిన గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.